Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy నేను. చూడండి మీరు ఎంత అసలు నాకు మొహర్రం పండుగ అప్పుడే వచ్చేసింది. నాకు అరే ఈ మధ్య కదా మొన్ననే కదా తీసిన అన్నట్టు అనిపిస్తుంది నాకు. కాలం చూడండి ఎంత ఫాస్ట్గా కాలం కరిగిపోతుంది. సరే, ఈ మొహర్రం పండుగ ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మందమర్రిలో ఎన్ని గుండాలు ఉన్నాయో, చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్ని గుండాలు ఉన్నాయో వాటి అన్నింటినీ మీ అందరికీ చూపెట్టే ప్రయత్నం నేను చేస్తాను. మొహర్రం పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అప్పుడే వచ్చేసింది పండుగ. నిజంగా కాలం ఏ విధంగా కరిగిపోతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. సరే, ఇప్పుడే మొదలైంది కాబట్టి మందమర్రి మార్కెట్లో గల మర్రి కనకయ్య గుండం దగ్గర ప్రజెంట్ ఉన్నా, ఇంకా దేవుళ్ళను డెకరేషన్ చేయలేదు. మామూలుగా నేను మీకు ఇప్పుడు చూపెడతా.
తీయండి, లోపలికి వెళ్ళి తీయండి మంచిగా.
వెళ్తా వెళ్తా. మంచిగా డెకరేషన్ చేసినారు దేవుళ్ళని, ఇంకా అలంకరించలేదు. రేపు ఖచ్చితంగా అయిపోతుందని వాళ్ళు చెప్తున్నారు. సూపర్. ఓకే ఉందా?
నువ్వు కనబడతలేవు.
ఓకేనా? నమస్తే అందరికి, నమస్తే.
ఇవి కనబడతలేవు, కళ్ళు కనబడతలేవు, కనబడతాను ఇప్పుడు.
నేను
ఓకే.
కనబడతానా? Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy నేను. చూడండి మీరు ఎంత అసలు నాకు మొహర్రం పండుగ అప్పుడే వచ్చేసింది. నాకు అరే ఈ మధ్య కదా మొన్ననే కదా తీసిన అన్నట్టు అనిపిస్తుంది నాకు.
కాలం చూడండి ఎంత ఫాస్ట్గా కాలం కరిగిపోతుంది. సరే, ఈ మొహర్రం పండుగ ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మందమర్రిలో ఎన్ని గుండాలు ఉన్నాయో, చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్ని గుండాలు ఉన్నాయో వాటి అన్నింటినీ మీ అందరికీ చూపెట్టే ప్రయత్నం నేను చేస్తాను. అయితే మందమర్రి మార్కెట్లు కానీ చుట్టుపక్కల ఉంటే నేను వెళ్ళిపోతా. కానీ ఇంకా ఏమన్నా నాకు తెలియని గుండాలు ఉన్నా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళను సవార్లను ప్రపంచానికి చూపెట్టాలి అనుకుంటే నన్ను సంప్రదించండి. ఆల్రెడీ మీకు వీడియోలో నంబర్ ఇస్తా, మీరు కామెంట్లలో కూడా నాకు కామెంట్ రాసినా కూడా నేను వెంటనే కాల్ చేస్తా. సరే, ఇప్పుడు ప్రజెంట్లీ మందమర్రి మార్కెట్లో మర్రి కనకయ్య గుండం ఆ సవార్ల దగ్గర ఉన్న ఇప్పుడు గుండం దగ్గర ఉన్న అలంకరణ మంచిగా చేసారు. ఇంకా దేవుళ్ళను రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా మంచిగా చేస్తారు. నేను మళ్ళీ వచ్చి మళ్ళీ మీకు చూపెట్టి వాటి వివరాలు కూడా మీకు తెలిసేటట్టు వాళ్ళని అడుగుతా నేను. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి kasipetaswamy. ఇప్పుడు దేవుళ్ళని చూడండి, దేవుళ్ళని చూడండి. వా సూపర్ సూపర్ సూపర్. అటు వండిరా, అటు ముందర ఊరు పో నువ్వు కూడా. బాగా చేసారు కదా, సూపర్ ఉన్నది అలంకరణ. Wow great. దినదినంగా అభివృద్ధి చెందుతున్నట్టు ఎంత అద్భుతంగా చేసిండ్రు వీళ్ళు. ఈ గుండాన్ని చాలా అందంగా అలంకరించారు వీళ్ళు. ఇంకా చేయాలి, ఇంకా ఉంది. మళ్ళీ వస్తా, మళ్ళీ చూపెడతా. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel.